పదేళ్ల తర్వాత తిరిగి వస్తున్న Chiranjeevi ని జనం ఎలా రిసీవ్ చేసుకుంటారో కూడా తెలియని టైంలో కోట్లకి కోట్లు పెట్టుబడి పెట్టి రైట్స్ తీసుకుంటూ ఉంటే ఈ బయర్లకి మతిగాని పోయిందా అన్నట్లు చూశారు. ఈ పిచ్చితనం వల్ల నష్టపోతారంటూ ట్రేడ్ పండితులు సైతం హెచ్చరించారు. అయితే మెగాస్టార్ స్టామినా ఏంటనేది అంచనా వేయడం ట్రేడ్ వల్ల కాలేదన్నది Khaidi number one fifty clear గా చూపిస్తోంది. ఫుల్ రన్ లో బ్రేక్ ఈవెన్ అయితే గొప్ప అనుకున్న ఈస్ట్ గోదావరి ఏరియాలో కేవలం ఐదు రోజుల్లో బయర్స్ బ్రేక్ ఈవెన్ అయిపోయారు. ఐదు రోజుల్లో ఐదు కోట్ల ముప్పై ఆరు లక్షల షేర్ సాధించిన ఈ చిత్రం డిస్ట్రిబ్యూటర్లని ఆల్రెడీ లాభాల బాట పట్టించింది. ఆరవ రోజున కూడా అద్భుతమైన షేర్ వస్తుందని కలెక్షన్ ట్రెండ్ చెప్తోంది. ఇప్పటి నుంచి సడన్ గా డ్రాప్ అయిపోయినా కానీ కనీసం రెండు కోట్ల లాభం చూడకుండా ఉండరని ఈస్ట్ గోదావరితో పాటు కృష్ణా, వెస్ట్, గుంటూరు జిల్లాల్లో వచ్చే నాలుగైదు రోజుల్లో బయర్లంతా సేఫ్ అని రిపోర్ట్స్ వస్తున్నాయి. జాతరని తలపించేలా వచ్చిపోతున్న జనవాహినిని చూసి ఈ చిత్రాన్ని ఎక్కువ అంచనా వేసిన వారు సైతం ఈ స్థాయి సంచలనాన్ని మాత్రం ఊహించలేదని అంగీకరిస్తున్నారు. చాలా ఏరియాల్లో తొలివారం రికార్డుల్ని అధిగమించిన ఖైదీ సినీ రంగంలో Chiranjeevi ఆధిపత్యం ఎలాంటిదనేది ఒక స్పష్టమైన అవగాహననిస్తోంది.